శుక్రవారం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. అందులోనూ లక్ష్మీదేవికి ప్రతిరూపం ఈ శుక్రవారం. కాబట్టి ఇంట్లో అమ్మవారికి రకరకాల పూలతో అలంకరించి నైవేద్యం సమర్పించి పూజలు చేయటం వల్ల ఆ తల్లి ఆశీస్సు పొందవచ్చు. అలాగే శుక్రవారం మహిళలు ఎరుపు లేదా ఆకుపచ్చ వంటి రంగుల దుస్తులు ధరించి కాళ్లకు, చేతులకు, మొహానికి పసుపు రాసుకుని లక్ష్మీదేవిని పూజించాలి. అలా పూజించడం వల్ల ఆ తల్లి కరుణా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఆ ఇంటికి సిరి సంపదలు, ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు విష్ణుమూర్తి గుండెల్లో ఉంటుంది. అయితే ఆవిడ ఈ కలియుగానికి మూలస్తంభం. శ్రీ మహాలక్ష్మి కరుణ పొందాలంటే చాలా రకాల పద్ధతులు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది అతి ముఖ్యమైనది మరియు చాలా శుభదాయకం. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మనం చాలా రకాల పూజలు, పువ్వులు, నియమాలు పాటిస్తుంటాం. అయితే ఇప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పనిని మనం తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం అందరూ లక్ష్మీదేవి ఫోటో లేదా ప్రతిమను శుభ్రం చేసి గంధం మరియు కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే వివిధ రకాల పరిమళం కలిగిన పువ్వులను సమర్పించాలి. అంటే గులాబీ, చామంతి, తెల్ల తామర పువ్వులను సమర్పించాలి. లక్ష్మీదేవికి నమస్కారం చెబుతూ ఆహ్వానించే స్తోత్రం మహాలక్ష్మి అష్టకం. ఇది కనీసం ఒక్కసారైనా చదవాలి. ఇప్పుడు పూజలో ఆఖరి ఘటంగా నైవేద్యం సమర్పించడం. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలలో మామిడి పండ్లు చాలా ప్రీతికరమైనవి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి మామిడి పండ్లను కనుక నైవేద్యంగా పెడితే అష్టైశ్వర్యాలు మీ సొంతం. అంతేకాకుండా ఆ కుటుంబంలో ఎప్పుడూ డబ్బుకి లోటు ఉండదు. అలాగే వ్యాపారస్తులు కూడా ఇలా చేయడం ద్వారా వ్యాపారాల్లో ఉన్నత స్థితికి వెళ్తారు. అమ్మవారికి రెండు మామిడి పండ్లు, అవి కూడా బాగా పండినవి, పచ్చవి అసలు వాడకూడదు. ఆ పండిన మామిడి పండ్లను నైవేద్యంగా పెట్టి కుటుంబం మొత్తం తీసుకుంటే ఆ ఇంటికి డబ్బుకు లోటు ఉండదు. అలాగే ఆర్థికంగా ఎదగాలి లేదా వ్యాపారం వృద్ధి అవ్వాలంటే నైవేద్యం పెట్టే మరో రెండు తీయని మామిడి పండ్లను ఒక ముత్తైదువుకి బొట్టు పెట్టి ఇస్తే మీ ఇంట్లో ధనం వర్షంలా కురుస్తుంది. అలాగే మహాలక్ష్మికి తీయని మామిడి రసం లేదా మామిడి ముక్కలు నైవేద్యంగా పెట్టి అది ఉదయాన్నే టిఫిన్లా తీసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. అలాగే నైవేద్యం పెట్టిన మామిడి పండ్లు మొత్తం కుటుంబ సభ్యులకు ఇవ్వాలి. ఇలాగ చేస్తే పిల్లల్లో చెడు గ్రహ దోషాలు మరియు కుటుంబంలో దరిద్రం మొత్తం తొలగిపోతాయి. ఒకవేళ ఆర్థిక బాధలు బాగా ఇబ్బంది పెడితే మాత్రం రోజు ఈ రకంగా చేస్తే చాలా త్వరగా అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.